నమస్కారం, O10 TV news కు స్వాగతం. విజయవాడ వన్ టౌన్ షాపుల కూల్చివేత ఘటనలో షాపు యజమానికి అంటగాగుతున్న వన్ టౌన్ సీఐ అంటూ ఆరోపణలు గుప్పమంటున్నాయి. రాత్రి సదరు షాపుల లీజుదారులు అక్కడ షాపుకు కాపలా ఉండగా అక్కడే ఉన్న వారిపై సదరు సీఐ తన సిబ్బంది మరో మహిళను వెళ్లకపోతే కేసు నమోదు చేస్తా అంటూ బెదిరింపుల పర్వం. షాపు వద్ద మేము సూచించిన వ్యక్తిని కాపలాదారుడిగా పెట్టి జీతం ఇవ్వాలని సలహా ఇస్తున్న సదరు సీఐ అక్రమంగా అన్యాయంగా తమ సామాన్లు అన్ని నాశనం చేసి తమపైనే తప్పుడు కేసులు పెట్టడం. సదరు యజమాని ఎక్కడైతే షాపులు కూల్చారో తిరిగి అక్కడే నిర్మాణ పనులు ఎవరి అండదండలతో న్యాయం కోసం పోలీసులు గుమ్మం దగ్గరకు వెళితే మాపై అన్యాయంగా కేసులు బనాయించి బెదిరింపులా. సదరు షాపు యజమానికి సీఐ అండగా ఉండడానికి కారణంతోనే తమపై దౌర్జన్యం చేస్తున్నారంటూ షాపు లీజు తీసుకుని ఆధారం కోల్పోయిన బాధితులు చేతనేంద చేసుకో, నా దగ్గర ధనం, రాజకీయం, రౌడీయిజం ఏం చేయలేరంటున్న యజమాని యజమానికి పోలీసుల అండదండలతోనే ఈ తంతు జరుగుతోందని తారాపేటలో సుస్పష్టంగా అర్థం చేసుకోవచ్చు అంటూ విమర్శలు వెల్లువ. దీనిపై విజయవాడ నగర పోలీసు ఉన్నతాధికారులు దృష్ట్యా సారించి తమకు జరిగిన అన్యాయంపై మాత్రమే తమ న్యాయమైన పోరాటమని కన్నీటి పర్యంతం అవుతున్న సదరు లీజ్దారుల కుటుంబ సభ్యులు.